నిర్మల.
క్షితౌ షట్పంచాశత్.
క్షితౌ షట్పంచాశత్. క్షితౌ షట్పంచాశత్.
ద్విసమధిక.
ద్విసమధిక. ద్విసమధిక.
పంచాశదుదకే.
పంచాశదుదకే. పంచాశదుదకే.
హుతాసే ద్వాషష్టిః.
హుతాసే ద్వాషష్టిః. హుతాసే ద్వాషష్టిః.
చతురధిక.
చతురధిక. చతురధిక.
పంచాశదనిలే.
పంచాశదనిలే. పంచాశదనిలే.
దివి ద్విషట్త్రింశత్.
దివి ద్విషట్త్రింశత్.
దివి ద్విషట్త్రింశత్.
దివి ద్విషట్త్రింశత్. దివి ద్విషట్త్రింశత్.
మనసి చ.
మనసి చ. మనసి చ.
చతుషష్టిరితి యే.
చతుషష్టిరితి యే. చతుషష్టిరితి యే.
మయూఖాస్తేషామపి.
మయూఖాస్తేషామపి. మయూఖాస్తేషామపి.
ఉపరి తవ పాదాంబుజయుగం.
ఉపరి తవ పాదాంబుజయుగం. ఉపరి తవ పాదాంబుజయుగం. ధన్యవాదాలు.
ఇక్కడ అమ్మవారి యొక్క పాదాంబుజ యుగం, రెండు పాదాల గురించి వర్ణిస్తూ ఉన్నారండి. రెండు పాద పద్మాలు అమ్మవారివి ఎక్కడున్నాయి అనే అంశాన్ని చెబుతూ ఉన్నాడు స్వామివారు. ఇలా వర్ణిస్తున్నారు. అంటే మనకి 9వ శ్లోకంలో మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం అనేటువంటి శ్లోకం మనం చెప్పుకున్నాం. అక్కడ మనము అన్ని చక్రాల గురించి చెప్పుకున్నాం. అక్కడ మనకి మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞా సహస్రారం అనే 6 చక్రాల గురించి చెప్పుకున్నాం.
ఇప్పుడు అదే విషయమే చెప్తూ ఉన్నాడు మళ్ళీ ఇక్కడ. మొత్తం మనకు మనలో ఉండేటువంటి చక్రాలు 6 అండి. అన్నిటికంటే క్రింద ఉన్నటువంటి చక్రం మూలాధారము. ఇక్కడ మనకి ఈ శ్లోకంలో ఏమంటున్నారంటే క్షితౌ షట్ పంచాశత్, మూలాధార చక్రములో భూతత్వం ఉంటుంది, అమ్మవారికి భూతత్వము. కాబట్టి క్షితౌ భూతత్వము ప్రధానంగా ఉండేటువంటి మూలాధార చక్రంలో షట్ పంచాశత్, షట్ పంచాశత్, షట్ అంటే 6, పంచాశత్ అంటే 50, 56, 56 మయూఖాహ కిరణాలు అక్కడ ఉంటాయండి. అదేవిధంగా ఉదకే నీటి యందు జలతత్వం ఉన్నటువంటి స్వాధిష్టాన చక్రంలో జలతత్వం ఉన్నటువంటి మణిపూరక చక్రంలో అక్కడ ద్విసమధిక పంచాశత్, 2 ఎక్కువైన 50 అంటే 52 చక్రములు, 52 మయూఖాలు అక్కడ ఉన్నాయండి. 52 కిరణాలు. దివి ద్విషట్త్రింశత్, దివి ఆకాశతత్వం ఉన్నటువంటి విశుద్ధ చక్రంలో ద్విషట్త్రింశత్ 2 36, షట్ త్రింశత్ అంటే 36, ద్వి అంటే 2 36, 2 36 అంటే 72, 72 కిరణాలు ఉన్నాయి. మనసిచ మనస్తత్వానికి చెందినటువంటి ఆజ్ఞాచక్రంలో చతుషష్టి 64 కిరణాలు ఉన్నాయి. ఇది ఈ విధంగా ఏ మయూఖాహ ఏ కిరణములైతే ఉన్నాయో తేషాం ఉపరి వాటన్నిటికంటే పైభాగంలో సహస్రారం ఉన్నది. ఆ సహస్రార చక్రంలో ఉన్నటువంటి చంద్రబింబాత్మకమైనటువంటి బిందు స్థానంలో ఉన్న అమృత సింధువు, అమృత సాగరంలో తవా నీ యొక్క పాదాంబుజయుగం, పాదపద్మములు అనేవి విరాజిల్లుతూ ఉన్నాయి ఓ తల్లి అంటూ ఇక్కడ స్వామివారు ఈ షట్చక్రాల పై భాగంలో ఆ సహస్రారంలో అమ్మవారి యొక్క పాదపద్మాలున్నాయి, అక్కడ సుధాసాగరం ఉంది అనేటువంటి విషయాన్ని మరొకసారి మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. అయితే ఈ చక్రాలు ఏవైతే ఉన్నాయో 6 చక్రాలు, వాటిని దాటితే మనం సహస్రారంలోకి వెళతాం. ఈ 6 చక్రాలలో కూడా వ్యక్తి యొక్క సాధన ద్వారా ప్రతి ఒక్క చక్రమునందు కూడా ఒక వెలుగు అనేది ఏర్పడుతుంది. ఆ వెలుగు అనేది మనకు శక్తి. ఆ వెలుగు అనేది మన శరీరంలో ఒక ప్రత్యేకమైనటువంటి శక్తిగా మారి మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. మూలాధారము పైన మనము యోగ సాధన ద్వారా విజయాన్ని సాధించినప్పుడు మనకి భూతత్వానికి సంబంధించిన శక్తి ఏర్పడుతుంది. అంటే పంచభూతాలలో ఒకటైనటువంటి భూతత్వాన్ని జయించగలిగేటువంటి శక్తి అది. అలాగే ఉదకతత్వాన్ని, అగ్నితత్వాన్ని, వాయుతత్వాన్ని, మనస్తత్వాన్ని గెలవగలిగేటువంటి శక్తి ఒక్కొక్క చక్రంలో మనకు వస్తుంది. అలా నిటారుగా కూర్చొని మనము శ్వాస పైన ధ్యాస ఉంచి కళ్ళను ఈ కళ్ళతో నాసికాగ్రాన్ని మనం చూస్తూ, ముక్కు యొక్క చివరి భాగాన్ని చూస్తూ అక్కడ మనము గాలిని గట్టిగా పీలుస్తూ వదిలేస్తూ మనము ధ్యానం అనేది చేస్తే, నిటారుగా కూర్చొని ఆ ధ్యానం ద్వారా ప్రతిరోజు చేస్తూ ఉండడం ద్వారా ఈ కుండలిని శక్తి అనేది పైకి లేచి ఒక్కొక్క చక్రాన్ని దాటుకొని పైకి వెళుతుంది అనేటువంటి విషయాన్ని మనం 9వ శ్లోకంలో చెప్పుకున్న విషయాన్ని ఇక్కడ కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ మయూఖాలు, కాంతి కిరణాలు అక్కడ మనకి ఏర్పడతాయి. ఆ కాంతి కిరణాల యొక్క శక్తి మనల్ని నడిపిస్తుంది అని ఒక్కొక్క చక్రంలో ఎన్ని కిరణాలు ఏర్పడతాయి అనేటువంటి విషయాన్ని మనకు చెప్తున్నారు. మూలాధార చక్రంలో 56, మణిపూరక చక్రంలో అయితే 72, స్వాధిష్టాన చక్రంలో 62, అనాహత చక్రంలో అయితే 54, విశుద్ధ చక్రంలో 72, ఆజ్ఞాచక్రంలో 64. ఈ విధంగా మనకి వెలుగు కిరణాలు మనకు ఏర్పడతాయి, ఉంటాయి. ఆ వెలుగు కిరణాల పై భాగంలో ఉండే సహస్రారంలో అమ్మవారి పాదపద్మములు మనకు దర్శనమిస్తాయి. అక్కడ అమ్మవారి యొక్క పాదపద్మాలు అమృత సాగరంలో ఉంటాయి అనేటువంటి ఒక విశేషాంశాన్ని మనకిక్కడ తెలియజేశారు. లలితా సహస్రనామంలో కూడా బ్రహ్మగ్రంథి, రుద్రగ్రంథి, విష్ణుగ్రంథి అనేటువంటి పేర్లతో ఈ రెండు రెండు చక్రాల గురించి చెప్పారు. అక్కడ మొదటి రెండు చక్రాలు, తర్వాత రెండు చక్రాలు, తర్వాత రెండు చక్రాలు, అలా అటువంటి వర్ణన మనకి లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఈ శ్లోకాన్ని మనము 40 రోజుల పాటు రోజు ఆ 40 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తూ 1000 సార్లు మనము ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకున్నట్లయితే మనకి ఈ ఋతువుల వల్ల వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, శరద్ ఋతువు ఇలా ఉన్నాయి కదా మనకి, వర్ష ఋతువు, ఇలా ఆ ఋతువులు మారినప్పుడు మనలో ఆరోగ్య దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి ఆరోగ్య దోషాలు లేకుండా ఉంటాం మనం, ఆరోగ్య బాధలు లేకుండా, ఋతువులు మారినప్పుడు వచ్చేటువంటి ఆరోగ్య బాధలు లేకుండా ఆరోగ్యంగా మనం జీవిస్తాము. ఒకవేళ అటువంటి ఆరోగ్య బాధలు ఏమైనా వచ్చినా కూడా తొందరగా సులభంగా తొలగిపోతాయి. కరువు మొదలైనటువంటి బాధలు ఉండవు. కరువు లేకుండా సుభిక్షంగా జీవనం చేయొచ్చు. అంత గొప్ప అంటే ఇప్పుడు పాంచభౌతికమైనటువంటి అన్ని పంచభూతాలకు సంబంధించిన అన్ని చక్రాలలో మనకు వెలుగు అనేది వస్తుంది. కాబట్టి మనం ఆ పాంచభౌతికమైనటువంటి ప్రకృతి యొక్క ప్రసాదాన్ని మనం పొందగలము. ఈ శ్లోకాన్ని మనం పారాయణ చేసేటువంటి సమయంలో అమ్మవారికి పాలతో చేసినటువంటి పాయసాన్ని నివేదనగా ఉంచాలి. అలా నివేదనగా ఉంచి మనం చేసినట్లయితే ఇలా అనారోగ్య దోషాలు పోయి మనకు సుభిక్షం అనేది ఏర్పడుతుంది. క్షితౌ షట్ పంచాశత్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిః చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశత్ మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషామపి ఉపరి తవ పాదాంబుజయుగం. శ్రీమాత్రే నమః.